Sarpanchelections జరగకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు ఈ గ్రామంలో జరిగినాయి. ప్రలోభాలకు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని ఎట్టి పరిస్థితుల్లో విత్డ్రా చేసుకోవాలని అటు బతిలాడడం అన్ని ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. కనీసం ఒక ఎన్నికకి ఎందుకు ఇంత భయపడుతారో అర్థం కావట్లేదు. ఈ ప్రలోభాల ఏకగ్రీవాలు ఏందో అర్థం కావట్లేదు ప్రజాస్వామ్యంలో. ఇప్పుడు 5 సంవత్సరాలు గ్రామ పంచాయతీకి వచ్చే కోట్ల రూపాయల నిధులతో డెవలప్ అవుతుందా? ఇప్పుడు ఏకగ్రీవం చేస్తే 10 లక్షలు 20 లక్షలు ఇచ్చే వాటితో డెవలప్ అవుతుందా? కనీసం గ్రామంలో ఉన్న ప్రజలు ఇప్పుడు ఇది తుమ్మలపెనుమాడ గ్రామ పంచాయతీ ఇక్కడ తిప్పి కొడితే ఈ గ్రామానికి సంబంధించిన ఓటర్లు 30 మంది లేరు. వేరే వేరే ఇది క్లస్టర్ కాబట్టి ఒక 3-4 గ్రామాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడికి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో విత్డ్రా చేసుకోవాలంటూ బతిలాడుతున్న సంఘటనలు మనం చూస్తున్నాము. ఇక్కడ ఈ గ్రామానికి చెందిన ఓటర్లు కనీసం 30 మంది లేరు. ఇది గ్రామం మొత్తం అవుతుందా? ఈ 30 మంది వాళ్ళు కార్యకర్తలు, వేరే వేరే పార్టీలకు చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళు ఇతన్ని ఉదయం నుండి ఒక 200 నుంచి 300 కాల్స్ చేయడం, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు విత్డ్రా చేసుకోవాల్సిందే, చేయాల్సిందే అని ఒక ప్రలోభానికి గురి చేసే పరిస్థితి ఇక్కడ ఉన్నట్టు మనకు కనబడుతుంది.
లేదు, ఎవరిని బలవంతం చేయలేదు. నేనే టీఆర్ఎస్ పార్టీ కండక్ట్ చేసిన సర్పంచ్ క్యాండిడేట్ నేనే టీఆర్ఎస్ పార్టీ నుంచి.
చెప్పండి మీ
ఈ ఊరు బాగుపడాలి, అతను ఒక 30 లక్షలు పెట్టుకొని, నేను ఒక 30 లక్షలు పెట్టుకొని, 60 లక్షలు పెట్టుకొని ఓ పిల్లం పిల్లలు అమ్ముకొని వేడవటం ఎందుకు? ఊరు డెవలప్ కోసం ఏమైనా గవర్నమెంట్ ఇచ్చే పైసలతోని వచ్చే నిధులతో ఊరును డెవలప్ చేసుకుందాము. కానీ అట్లా అనుకొని ఆల్ పార్టీస్ కూర్చొని మాతో పాటు మిత్రపక్షాలు కూడా కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి కొన్ని వార్డులు ఒకరు తీసుకుందాం, కొన్ని వార్డులు ఒకరు తీసుకుందామని మాట్లాడుకొని చేసుకున్నాం.
ఇప్పుడు
ఆ క్రమంలో ఉప్పయ్య అనే వ్యక్తి అతను టీఆర్ఎస్ పార్టీ దగ్గరికే వచ్చిండు. వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వచ్చిండు. చేస్తా అన్నాను నన్ను అడిగిండు. అయితే చిన్న ఎందులో ఎవరు చేయకపోతే నీకు కూడా ఛాన్స్ ఉంటుందిలే, ముందులే అన్నాం. మేమే షూరిటీ పెట్టినాం, మా దగ్గరే పేపర్ రాసినాం, మా దగ్గర నుంచి వచ్చి పార్టీకినే వేసిండు. తర్వాత తీరా మరి ఆయనకి ఎవరు ఏం మాటలు చెప్పారో తెలియదు మాకు.
మామూలుగా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగితే మంచిదా, ఏకగ్రీవం అయితే మంచిదా? మీ
ప్రజాస్వామ్యంలో ఎన్నికలు పెట్టమనే, ప్రజాస్వామ్యం ఎన్నికలు జరపమనే పెట్టింది. కాకపోతే ఆ ఊర్లో ఉన్న ప్రభావాన్ని బట్టి, ఆ ఊర్లో ఉన్న చైతన్యాన్ని బట్టి కొన్ని ఊర్లు అవుతాయి, కొన్ని ఊర్లు కావు.
ఓకే, ఇప్పుడు నేను ఒక రిపోర్టర్కి ఈ ఊరికి వచ్చిన, ఇక్కడ చాలా మందిని కనుక్కున్నా, ఒక 30-40 మంది కంటే ఎక్కువ ఓటర్లు లేరు. అటు సైడ్ కూడా పోయి వచ్చిన ఊర్లోకి, అక్కడ అందరు ఎన్నికలు జరగాలని ఉన్నారు. మరి ఇప్పుడు ఊరు మొత్తం కలిసి తీసుకున్న నిర్ణయం అవుతుందా, కొందరు కార్యకర్తలు నాయకులు కలిసి తీసుకున్న నిర్ణయం అవుతుందా ఈ ఏకగ్రీవం అనేది?
ఊర్లో ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎంఎల్ పార్టీ ఉంది, సిపిఎం పార్టీ ఉంది, బీజేపీ ఉన్నది, టీఆర్ఎస్ ఉంది.
పార్టీలకు సంబంధం లేదు.
ఇన్ని పార్టీలు ఉన్నాయి ఈ ఊర్లో.
ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్స్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, అంతే.
అంటే ఇండిపెండెంట్ గుర్తే అది. పార్టీ సింబల్ ఏది, పార్టీ బీఫామ్ ఏది, దీనికి ఇండిపెండెంట్ గుర్తే.
అవును అవును అవును
ఇండిపెండెంట్ గుర్తు అయినా కూడా నువ్వు ఒక క్యాండిడేట్ పెట్టినావు, అది కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అంటారు. నేను ఒక క్యాండిడేట్ని పెట్టినా, నేను టీఆర్ఎస్ క్యాండిడేట్ అంటారు.
అంటారు. ఇప్పుడు ఏకగ్రీవం అనే నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు, ప్రజల కార్యకర్తల?
దానికి ప్రజలు ప్రజలు అందరూ రారు ఎప్పుడు ఎక్కడికి.
అవును, రారు.
ప్రజలందరూ ఎప్పుడు వస్తారు అంటే ఓటేసే రోజు వస్తారు ప్రజలంతా.
వస్తారు. మరి వాళ్ళకి అవకాశం కల్పించాలి కదా.
మనం ఓటింగ్కి పోయినప్పుడు వాళ్ళకి అవకాశం కల్పిస్తాం, ఓటింగ్కి వస్తాం.
అవును,
ఇనామస్గా ఎన్నుకుందాం అన్నప్పుడు
యునానిమస్ అనేది ఎవరు చెప్తారు? ఈ నలుగురు కార్యకర్తల ఊర్లో ఉన్న 3900 ఓటర్లు చెప్పాలన్నా?
ఆల్ పార్టీసు లీడర్సు కొంతమంది ముఖ్య నాయకులు కూర్చొని మాట్లాడిందే ఇది.
యునానిమస్ మీ ఉద్దేశంలో.
మా పార్టీ వాళ్ళకు మేము చెప్పుకున్నాం, మా పార్టీ కార్యకర్తలకు ఇట్లా చేద్దామని.
ఓకే,
కాంగ్రెస్ వాళ్ళ పార్టీ కార్యకర్తలకు వాళ్ళు చెప్పుకుర్రు చేద్దామని, బీజేపీ వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు చెప్పుకుర్రు, ఎవరి పార్టీ కార్యకర్తలకు వాళ్ళు చెప్పుకున్నారు.
వాళ్ళు చెప్పుకుంటారు. ఎవరి పార్టీ కార్యకర్త ఆయన తీయండి.
చెప్పుకున్న తర్వాతనే దీనికి వచ్చినాం.
అయితే ఓన్లీ పార్టీ కార్యకర్తలకు చేసిన ఏకగ్రీవం అంటారు, ఇది ప్రజల నిర్ణయం కాదు.
ప్రజలు ఎవరు కార్యకర్తలు అంటే
30 మంది కార్యకర్తలు 3000 మంది ప్రజలకు నిదర్శనమా?
30 మంది కాదు.
ఇది నామినేషన్ వేసిన వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఇది.
టిఆర్ఎస్ పార్టీకి 1000 ఓట్లున్నాయి.
ఓకే ఓకే,
నామినేషన్ వేసిన వాళ్ళు తీసుకున్నారు ఏకగ్రీవం అనేది.
టిఆర్ఎస్ పార్టీకి 1000 ఓట్లున్నాయి, కాంగ్రెస్ పార్టీకి 1000 ఓట్లు ఉన్నాయి, బీజేపీ పార్టీకి 250 ఓట్లు ఉన్నాయి, కాంగ్రెస్ సిపిఎంకు 200 ఉన్నాయి, ఎమ్మెల్యే పార్టీకి 200 ఉన్నాయి.
జనం కాదు, కరెక్టే. నామినేషన్ వేసిన వాళ్ళు తీసుకున్న నిర్ణయం.
వీళ్ళందరూ అంటే కార్యకర్తలే. లీడర్లు అంటే ఐదారుగురే ఉంటారు, కార్యకర్తలు అంటే అందరు వస్తారు, ఆ 1000 మంది వస్తారు ఓటర్లు.
అందరు ఓటర్లు ఓటేసిన ప్రతి వ్యక్తి కార్యకర్త.
నా పార్టీ ఓటర్ తెలుసు కదా నాకు.
అవును, నేను అనేది 3000 ఓటర్లల్లా నీ టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి 1000 మంది ఓటర్లు, వాళ్ళంతా మీ కార్యకర్తలే అంటారు మీరు.
అవునా, మా కార్యకర్తలే, వాళ్ళందరికీ మేము చెప్పినాం.
మా కార్యకర్తలు అంతే. ఇప్పుడు మీ ఉద్దేశం అది, నేను చెప్పేది కరెక్ట్ కాదు, ఇటు అన్న మీరు చెప్పేది కరెక్ట్ కాదు.
పిలిచి చెప్పుకున్నామండి. ఉద్దేశం కాదు, మా కార్యకర్తలకు మేము చెప్పుకున్నాం.
మీ ఉద్దేశం నా ఉద్దేశం అనేది ఉంటుంది ఇక్కడ, అంతే.
ఎస్ ఎస్.
ఇక్కడ సిపిఎం పార్టీ కార్యకర్తలకు మేము చెప్పుకున్నాం, మాకున్నటువంటి ప్రజలకు మేము చెప్పుకున్నాం, మా మాట వినే వాళ్లకు మేము చెప్పుకున్నాం తప్ప మిగతా వాళ్ళకు మేము చెప్పలే.
ఓకే ఓకే, చెప్పుకోరు.
అది మేము అందరం కలిసి ఈ ఊరిని డెవలప్మెంట్ చేయడం కోసం ఏం ప్లాన్ చేద్దాము అనే దానికోసం చేసినటువంటి నిర్ణయం. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి సమాజంలో డబ్బుకు మద్యానికి అమ్ముతున్నటువంటి సమాజంలో ఈ డబ్బుని దీన్ని ఉపయోగించి ఎన్నికల్లో ఓటమి పాలైన వాడు ఎకరాలమ్మి ఆత్మహత్యలు చేసుకుంటుండు, గెలిచిన వాడు ఎకరాలమ్మి ఆత్మహత్యలు చేసుకుంటూ ఈ నిర్ణయానికి కొంచెం ఇది ఏకగ్రీవం పులి స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో చేసినటువంటి నిర్ణయం ఇది.
ఈ డబ్బులు పంచుతుర్రు అనవసరంగా ఆస్తులు అమ్ముకొని కాబట్టి అసలు ఎన్నికలే జరగకుండా చేద్దాం అంటారు మీరు.
ఎన్నికలు జరగకుండా మేము చేద్దాం, ఏకగ్రీవం చేద్దాం అనుకున్నాం.
ఏకగ్రీవం అదే కదా,
అంటే ఎన్నికలు జరిగితే అంటే మీ విలేకరి చెప్పేటువంటి ఉద్దేశం ఏంటి అంటే మీరు కావాలి కావాలని కుర్చీ అడుగుతారు కాబట్టి చెప్తున్నాను నేను.
నేను లేదు మీరు సరే మళ్ళీ నేను నాకు ఎలాంటి ఉద్దేశం లేదు, మీరు చెప్పింది ప్లే చేస్తాను.
కావాలి కావాలని కుర్చీ మళ్ళీ దాన్ని చెప్తాను నేను. మీరు కావాలని చెప్తాను. అలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు అడిగేటువంటి తెలంగాణ పబ్లిసిటీ టీవీ వాళ్ళు అడిగేటువంటి కుర్చీ కుర్చీ అడిగే క్వశ్చన్లకి ఇది ప్రతిదానికి ఒక లింక్ ఉంటుంది.
ఓకే,
దీనికోసమనే ఒక నిర్ణయం చేసినాం. ఇప్పుడు ఏమని ఇప్పుడు ఈ ప్రజలు వృధా కాకుండా ఈ సర్పంచ్తోనే ఇచ్చే డబ్బులతోని ప్రజల మీద వేయకుండా నిజాయితీగా నువ్వు అన్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రోజుల్లో ఇవాళ ఎమ్మెల్యే గెలవట్లేదు, ఎంపీ గెలవట్లేదు, ఎవరైనా గెలవట్లేదు.
అవును అవును, వాస్తవం వాస్తవం.
ఇలా పట్టుకొని వచ్చినట్టు పెట్రోల్ లేకుండా నువ్వు ఇడుకు ఫ్రీగా రావు, ఇడుకొస్తే కూడా నువ్వు అడుకొని పోతావు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ అని అడుగుతారు, అడగవాళ్ళని కూడా చూసినాం మేము, కానీ మాకు కూడా తెలుసు అవన్నీ.
నేనేం సరే ఓకే, నేను కాకపోయినా నా స్థానంలో ఉన్న ఎవరైనా కావచ్చు. ఓకే, రైట్.
కాకపోతే ఏంటంటే దాన్ని అది తగ్గించడం కోసం ఇవి కొంచెం దీన్ని మార్పు చేయాలనే ఉద్దేశంతో చేసినాం తప్ప ఇక్కడ మేము ప్రజల ఓటుని మేము దుర్వినియోగం చేసేటువంటి ప్రయత్నం కాదు.
మీ ఉద్దేశం. ఓకే ఓకే, మీ ఉద్దేశం ఇది. ఇంకేమైనా మాట్లాడతారా?
మేము బీఆర్ఎస్ పార్టీ నాది అధ్యక్షుడిని.
ఓకే.
నేను సర్పంచ్గా చేసి 20 లక్షలు పోదు అనుకున్నా నేను పోయినసారి. అట్లా జరగకూడదు. మేము ఇంత పెద్ద పార్టీ అయినా మేము లొంగి దానికి ఎందుకు ఊరు బాగుపడాలి.
ఇప్పుడు 2019 నుంచి 24 వరకు మీరేనా సర్పంచ్? ఈ గ్రామానికి ఎన్ని ఓడిపోయింది మీరు?
ఓడిపోయింది.
ఓకే, చెప్పండి.
20 అట్లా అట్లా
20 లక్షలు మీకు దేనికి ఖర్చు అయింది ఆయన చెప్పండి, అడగమని.
దేనికంటే జనానికి పెట్టడం, బయట ఖర్చులకు వీటికి పోటీ చేసి
అంటే మీరు పోటీ చేసి 20 లక్షలు కేవలం డబ్బు మధ్య పంచిర్రు.
అట్లా ఖరాబ్ అయిపోయినావు.
ఓకే,
అట్లా ఖరాబ్ కావద్దు గ్రామం. వినాల్ మస్కా ఎవరినైనా మేము ఇంత ఉన్నా 2 వార్డు 3 వార్డులు తీసుకొని కూడా వినాల్ మస్క్ ఇస్తామని వీడి దాకా వచ్చినాం మేము. అయినా కూడా ఆ దరిద్రాన్ని మరి ఏం చేస్తాం మేము ఇప్పుడు?
ఇప్పుడు ఏకగ్రీవం అనేది ఎవరినైనా చేయొచ్చు. ఆయన ఏమంటుండే, ఒక అభ్యర్థి ఇందాక నేను ఇక్కడ చూసిన, నేను చదువుకున్న వాడిని, నిధులు ఎన్ని వస్తాయో నాకు తెలుసు, వాటిని ఎట్లా ఖర్చు పెట్టాలనో తెలుసు, ఆ ఏకగ్రీవం ఏదో నన్నే చేస్తే నేను ఊరును డెవలప్ చేస్తా కదా అంటుండ ఆయన.
అది ముందు మాట్లాడుకోవాలి, అది ముందు ఉండాలి. అది ఆయన వచ్చిండు.
ముందంటే ఇంకే ఆయన మీరు మాట్లాడండి, ఇందాక మీరు కొద్దిగా ఆవేశంగా మాట్లాడారు, మీరు చెప్పండి, మీ ఉద్దేశం చెప్పండి.
ఇప్పుడు నామినేషన్ వేసిండు, పోయిండు. ఇంతవరకు పబ్లిక్, ఒక్క నిమిషం, ఆయన పబ్లిక్ లో లేడు.
ఆయన ఒపీనియన్ లేడు.
ఆయన ఏం చేయాలా? యునానిమస్ ఇస్తానంటారు కాబట్టి నేను ఉంటా, నేను ఒక చదువుకున్న బీటెక్ ఎంటెక్ చదువుకున్న స్టూడెంట్, నేను నాకు అంత ఎడ్యుకేషన్ ఉంది, నేను ఉంటాను, ముందుకు రావాలి. ఆయన పోయి ఆయన హైదరాబాద్లో ఎక్కడో ఉంటే ఇక్కడ లోకల్లో మేము పనిచేస్తున్నాం, వీళ్ళందరూ నాయకులు అందరూ కలిసి కూర్చొని ఎవరి దగ్గర ఒక రూపాయి అవసరం లేదు, వృధా చేయొద్దు, వృధా చేయొద్దు, ఏది అవసరం లేదు. ఏకగ్రీవంగా ఒక వ్యక్తిని చేసుకుని విలేజ్ని డెవలప్ చేసుకునే కాన్సెప్ట్ తోటే మీ అందరం ఫాలో అవుతున్నాం తప్ప, అంతే తప్ప
మీ సైడే చెప్తున్నారు.
మేము ఆయనతోటో ఈయనతోటి ఆయన ఉంటానే కాన్ఫిడెన్స్ ఇప్పుడు వచ్చింది. పబ్లిక్ లో ఉండాలి. ఆయన ఇప్పుడు ఆయన వచ్చి ఎవరో మాటలు వచ్చి ఊరు మొత్తం చేసుకొని ఆయనకైనా వస్తే ఎవరు ఇస్తారండి? ఆయన మనసులో ఉంటే నాకు తెలుస్తుందా?
ఇప్పుడు ఆయన నిలబడ్డా గెలిచే అవకాశం లేదు.
నా మనసులో ఉంటే మీకు తెలుస్తుందా? ఎట్లా ఉంటుంది?
లేనప్పుడు జరగడం వల్ల నష్టం ఏదంటున్నారు.
పబ్లిక్ సర్వెంట్ మొత్తం, పబ్లిక్ మొత్తం ఒక వ్యక్తిని అనటాన్ని చూపిస్తున్నారు ఊర్లో. ఆ వ్యక్తికే మీ అందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన దగ్గర రూపాయి మాకు అవసరం లేదు. ఏకగ్రీవంగా చేసినా ఆయన విలేజ్ని డెవలప్ చేయమంటున్నాం. ఆ ఎంకనైనా భార్య కానీ ఎవరైనా కానీ విలేజ్ని డెవలప్ చేయమని అంటున్నాం. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఆ ఎంకనైనా భార్య, ఆయన భార్యనే ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఈ రోజు వచ్చి ఆగండి ఆగండి, ఆయన ఉంటా అని మొన్ననో మొన్ననో నామినేషన్ చేసి ఆయన ప్రజల్ని కలిసి ప్రజల్లో ఉంటే చేద్దాం. ఆయన ఉత్తరం ఇప్పుడే వచ్చి నేనే ఉంటా, ఎవరెవరో మాట నేను పట్టుకొని వచ్చి నేనే ఉంటా, నేను ఊరంతా ఒకవైపు పోతుంటే ఆయన ఏం పైసలు పెట్టమనట్లే, ఈయనను కూడా పైసలు పెట్టమంటే ఈయన దగ్గర మీకు గ్రామ పంచాయతీ మాకు 20 లక్షలు 50 లక్షలు అని ఈయన డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసినట్టు మీరు అడగండి మీరు ఒకసారి ఆయనను కూడా. అలాంటి ప్రస్తావన లేదు. అందుకోసం దయచేసి ఏంటంటే ఊరందరూ కూడా ఏకీభవిస్తున్నారు పలానా వ్యక్తిని
ఒక అభ్యర్థి ఓకే, ఇప్పుడు ఈయన ఊరంతా కోరుకుంటారు కాబట్టి రేపు ఎన్నికలు జరిగినా ఈయన గెలుస్తాడు, ఆయన అయితే గెలవడు.
గెలవచ్చు.
అలాంటప్పుడు నష్టం ఏముంది?
ఆయన ఎట్లాగో గెలవడు.
ఈయన నిత్యం ప్రజల్లో ఉంటాడు. ఈయన భార్య సార్ నిత్యం ఈయన భార్య ప్రజల్లో ఉంటది.
ఈయనను గెలిపించుకుంటారు కదా ప్రజలు.
ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా ఇబ్బంది వచ్చినా భుజాన్ని వేసుకొని వెళ్ళిపోద్ది. ఈయన ఊళ్ళో ఉండడు. ఎవరు ఎన్నుకోమంటారో మీ విలేకరు చెప్పండి ఫస్ట్.
ఊర్లో నేను చెప్తున్నా, ఊర్లో మీకు
ఎందుకో ఎవరు ఎన్నుకోవాలో చెప్పు నువ్వు. ఓటు వేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, ఓటు వేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, ఓటు వేయాలి. కానీ ఎవరు ఎన్నుకోవాలో చెప్పు మీరు.
చెప్తున్నా, ఈయననే గెలిపించండి. మరి ఇప్పుడు మీకు ఈయన బాగా చేస్తాడు,
నువ్వు గెలిపించావంటే ఓడించావంటే కాదు, మేము ఇక్కడ చేసింది ఈడ. నువ్వు గెలిపించు ఓడించు అంటే కాదు.
ఈయననే మీ ప్రజలు కోరు నచ్చితే వాళ్ళనే గెలిపారు, వాళ్ళనే గెలిపియండి.
నువ్వు మీ నచ్చిన చదువు చదువుకున్నావు, ఏం సపోర్ట్ ఏం చేసినా మాకు కూడా తెలుసు నీ సపోర్ట్. నీ సపోర్ట్ అంతా మాకు కూడా తెలుసు.
నచ్చింది ఇచ్చాం, అయిపోయింది.
మీ
సపోర్ట్ అంతా మాకు కూడా తెలుసు. ఏం సపోర్ట్ చేస్తున్నావో తెలుసు నువ్వు.
ఎవరికి సపోర్ట్ చేయట్లే అన్న.
మీ అమాయకులం, మేము బతుకుతాం మేము.
హలో సార్, సార్ సార్ చూడండి సార్, అక్కడ ఆయన బెదిరిస్తున్నారు వీళ్ళు. అగో ఆయన బలవంతం చేస్తున్నారు ఆయన విత్డ్రా చేసుకోమని.
ప్రజలందరికీ దండాలు పెట్టి చెప్తున్నా. నేను ఒక ఎంటెక్ విద్యార్థిగా, ఒక బీఈడి చేసిన విద్యార్థిగా గ్రామంలో మార్పు తీసుకొద్దామని చెప్పి నేను ఎలక్షన్లో పోటీ చేసిన. కానీ నాకు అది కుల ప్రభావం లేకపోతే ధనిక పేద ప్రభావం కానీ నన్ను ఎలక్షన్లు అందరూ వెనకకు రావడానికి చాలా ప్రయత్నాలు చేసిర్రు. కానీ నేను మనసాక్షి చంపుకొని ఇక్కడ వాళ్ళ ప్రయత్నాలకు తలొగ్గి ఇక్కడికి వచ్చినా కానీ నేను నా మనసాక్షిని తప్పుకోలేకపోతున్నా. దయచేసి నేను పోటీలో ఉంటున్నా, మీరందరూ నాకు సపోర్ట్ చేయగలరని చెప్పి.